నెక్స్ట్ మరో కలర్ అండి, బ్లూ. అసలు చాలా బాగుంది కదా, వేసుకున్నా చాలా మంచి లుక్ వచ్చింది. టూ కలర్స్ కూడా చాలా బాగా ఆలియా కట్తో విత్ ఒరిజినల్ మిర్రర్తో చాలా సూపర్గా వచ్చాయండి. క్వాలిటీ అయితే ఎప్పుడు మనం ఇన్ని డేస్ యూజ్ చేసిన క్వాలిటీయే రీస్టాక్ చేయడం జరిగింది. సో మంచి ఐటమ్, మీ అందరికీ నచ్చిన ఐటమ్ మరోసారి రీస్టాక్. నేనైతే నా ఓల్డ్ డ్రెస్ ఆల్రెడీ చాలా డేస్ వాడాను. సో మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనేసి మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వేసుకుంటే చాలా బాగా అనిపించింది ఈ డ్రెస్ నాకు. నేను వేసుకొని ఇంతకుముందు వీడియోస్ కూడా ఉన్నాయి. సో బ్లూ, అందులో మనకి blue, dark blue combination. So Alia cut item, ఎటువంటి కట్స్ లేవు. కంప్లీట్ 3 పీస్ సెట్. లెగ్గిన్ కోసం, దుపట్టా కోసం వెతుక్కోకుండా ఒక complete party wear outfit check చేయండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, okay. Blue colour. Next collection అండి, ఎవర్ గ్రీన్ కలెక్షన్. మన పేజ్లో చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్ మరోసారి మీకోసం రీస్టాక్ అనమాట. సో ఇందులో బిగ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ నార్మల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అసలు ఎంత బాగుంది కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చింది. నేను ఇంతకుముందు మీకు ఆల్రెడీ వేసుకొని చూపించాను. ఈసారి మనకి స్పెషల్ బిగ్ సైజెస్ కూడా తీసుకురావడం జరిగింది, చెక్ చేయండి. సో యోక్ పార్ట్ వచ్చేసి మంచి ఆలియా కట్. ఎంతమంది అయితే బిగ్ సైజెస్లో ఈ ఐటమ్స్ అడుగుతున్నారో అవన్నీ స్పెషల్గా స్టిచ్ చేపించి మరీ చేస్తున్నాను. సో అందుకే ఎవరి దగ్గర ఉండని ఐటమ్ కూడా మన దగ్గర ఉంటుంది, because special stitching చేయించడం జరుగుతుంది. సో బిగ్ సైజెస్ వాళ్ళు మేడం మాకు కావాలి ఫలానా అని అడుగుతున్నారు కదా, మీరు అడగండి, మీకు ఏ కలెక్షన్ కావాలన్నా నేను చేపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట. కొంచెం టైం తీసుకున్నా సరే డెఫినెట్గా చేపిస్తానండి. సో మంచి కలర్, మంచి కలెక్షన్ అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. మీకు కనిపించే దానికన్నా డార్క్ ఉంది బయట ఈ డ్రెస్. దుపట్టా అనేది మీకు కనిపించే దానికన్నా డార్క్ ఉంది.